Andhra Pradesh public service commission ఈ నెల పదిహేను, పదహారు తేదీలు నిర్వహించిన గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలో నీలినీడలు కుమ్ముకుంటున్నాయి. నిబంధనల ప్రకారం పరీక్ష కేంద్రాల్లోకి సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్స్ గాడ్జెట్లను అనుమతించకూడదు. కొందరు అభ్యర్థులు అధునాతన పెన్ కెమెరాలు, స్పై కెమెరాలను తరగతి గదుల్లోకి తీసుకెళ్లారని, కంప్యూటర్ తెరలపై కనిపించిన ప్రశ్న పత్రాలను ఫోటోలు తీసి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో వాటికి బయటకు పంపించారని సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరుగుతుంది. తద్వారా లీకైన ప్రశ్నలకు సమాధానాలు తెప్పించుకున్నారని పేర్కొంటూ ఆయా ఫోటోలు వాట్సాప్ గ్రూపులో విస్తృతంగా చలామణవుతున్నాయి. హైదరాబాద్లోని పరీక్ష కేంద్రంలో ఈ తతంగం జరిగినట్టు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. సమాధానాలు ఏ విధంగా రప్పించుకుంటున్నారనేది మిస్టరీగానే ఉంది. appsc అధికారులు స్పందించిన పోలీసులకు కేసును అప్పగిస్తే లీకేజీలు, అక్రమాలపై బండారం బయటపడే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీనిపై ఈ పరీక్ష రాసిన అభ్యర్థుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. మా దృష్టికి వచ్చింది కంప్యూటర్ తెరలపై కనిపించిన ప్రశ్న పత్రాలను ఫోటోలు తీసి వాట్సాప్ గ్రూప్లో చలామణి చేసిన విషయం మా దృష్టికి వచ్చింది. గ్రూప్ టూ మెయిన్స్ జరిగిన నూట డెబ్బై మూడు పరీక్ష కేంద్రాల్లోని అన్ని గదుల్లో నిఘా కెమెరాలు ఏర్పాటు చేశాం. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే మాకు తెలుస్తుంది. పలానా పరీక్ష కేంద్రంలో నిర్ణీత గదుల్లో ఫోటోలు తీసినట్లు ఎవరైనా లిఖితపూర్వక ఫిర్యాదు ఇస్తే వాటిపై విచారణ జరిపిస్తాం. నిర్దిష్ట సమాచారం లేకుండా అన్ని గదుల్లోని సీసీ ఫుటేజీల్ని పరిశీలించడం సాధ్యం కాదు.